This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం హైదరాబాద్ మహానగరంలోని పటాన్ చెరువులో ఉన్నాము. పటాన్ చెరువు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాస్ గారిని కలవబోతున్నాము. ఈ కాలేజీ ప్రిన్సిపల్గా ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
పటాన్చెరు డిగ్రీ కళాశాల లోపల ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను సాధించాల్సిన హ్యూమన్ రిసోర్సెస్ పరంగా సాధించాల్సినటువంటిది ఏం కనపడలేదు నాకు. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రాష్ట్రంలోనే అత్యధిక అంటే ఫస్ట్ ర్యాంక్లో ఉన్నది. ఇవాళ మా కమిషనర్ గారు కూడా రివ్యూ చేశారు. ఆ రాష్ట్రంలోనే అత్యధిక సిఎస్ఆర్ ఫండ్స్ సేకరించినటువంటి ఘనత మన డిగ్రీ కళాశాల. అంటే సుమారుగా ఒక 8.02 క్రోర్స్, 8 కోట్ల 2.20 లక్షల కోట్లు ఇవాళ మా సిఎస్ఆర్ ఫండ్స్ కింద మా కళాశాలకు రావడం, తర్వాత 4 ఫ్లోర్లు బిల్డింగ్స్ ఇవ్వడం, అదేవిధంగా మిగతా ఎన్జిఓస్ కావచ్చు, మిగతా ఆర్గనైజేషన్స్ ద్వారా కూడా అద్భుతమైనటువంటి ల్యాబ్స్ కావచ్చు, అద్భుతమైనటువంటి లైబ్రరీ నిర్మాణం కావచ్చు, ఈ విధంగా కారిడార్స్ కావచ్చు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి స్ట్రక్చర్స్ కోసం అని సిఎస్ఆర్ ఫండ్స్ అనేటువంటి స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క సపోర్ట్ తోటి చేయడం జరిగింది. ఇక్కడ సుమారు 1289 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. ఇక్కడ BA, BCom, BSc, BZC, BBA ఒక 5 కోర్సులు అందులో కూడా స్ప్లిట్ అయి ఉంటవి. ఏది ఎంపీసీ ఉంటే ఎంపీసీ ఉంటుంది, ఎంపీసీఎస్ ఉంటుంది, బీజెడ్సీ ఉంటే బీజెడ్సీ, బీజెడ్సీఎస్ ఉంటుంది, బీకామ్ కంప్యూటర్స్ ఉంటుంది. బీఏలో కూడా వాళ్ళకు ఏదైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఏది సెలెక్ట్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ జనరల్గా పటాన్చెరు డిగ్రీ కళాశాల అనేటువంటిది ఒక మినీ ఇండియా లాంటిది. ఎందుకు అంటే అన్ని సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి ఇక్కడ ఈ పటాన్చెరు ఏరియా అంటే దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల విద్యార్థులు, ప్రజలు ఇక్కడ నివసించేటువంటి ప్రాంతం కాబట్టి అందరి యొక్క కల్చర్స్ని మేము అవగాహన చేసుకుని వానికి అనుకూలంగా చదువు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు జనరల్గా నేను ఇక్కడ ఉన్నటువంటి ఆ రిజల్ట్స్ పెంచుకోగలిగాము. తర్వాత ఇక్కడ ఉండేటువంటి పై ఫ్లోర్లో ఒకటి ఓపెన్ చేసుకోగలిగాము. తర్వాత విద్యార్థుల యొక్క స్ట్రెంత్ అంటే కంపేర్ టు 2020 గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం సుమారుగా ఒక 200 సుమారు వరకు అడ్మిషన్స్ కూడా పెంచుకోగలిగాం. ఎందుకంటే మేము చేపట్టేటువంటి యాక్టివిటీస్ కావచ్చు, తర్వాత మేము చేపట్టేటువంటి ఇది కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, కో కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ రాష్ట్రంలోనే అత్యధిక యాక్టివిటీస్ చేస్తున్నటువంటి కళాశాలగా మా పేరున్నది. అది నేను గర్వపడతాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు జిజ్ఞాస అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వము కాలేజ్ ఎడ్యుకేషన్ నుండి మాకు ఇది ఒక పోటీలు జరుగుతూ ఉంటాయి. జనరల్గా రాష్ట్రంలో ఉండేటువంటి ఉంటున్న 149 కళాశాల లోపల ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది జిజ్ఞాసలో ఉండేటువంటి ఆ రీసెర్చ్ ప్రజెంటేషన్స్ లోపల పోటీలు పెడితే రాష్ట్రంలోనే అత్యధిక ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ప్రజెంటేషన్ చేసేటువంటి ఆ ఘనత మా కళాశాలకు దక్కింది. అంటే ఇప్పుడు 149 కళాశాల లోపల మాది ఫస్ట్ నేమ్ ఉంటుంది. అది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. విద్యార్థులకు చదువు ఒకటే కాదు, పరిశోధనల పైన కూడా, రీసెర్చ్ పైన కూడా ఒక మంచి అవగాహన కలిగించాలని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, నేను పదే పదే వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. అది చాలా సంతృప్తినిచ్చింది.